ఇప్పుడు చికాగో ఈవెనింగ్ వాషింగ్టన్ అంతకంటే ముఖ్యమైన విషయం ఈ మంత్ లోనే ఓ రోజు హైదరాబాద్ వస్తున్నాను పెన యు కమింగ్ వై ఆర్ యు కమింగ్ అని అడుగు నీ పెళ్లి విషయం మాట్లాడడానికి ఓ మంచి కుర్రాడి చూసి నీకు పెళ్లి చేస్తే నేను హ్యాపీగా దేశాలు నిలుగుతుండొచ్చు ఆ దిగులే మీకు అక్కెలికి దిడి నేనే ఒక మంచి అబ్బాయి సెలెక్ట్ చేసుకున్నాను రియల్లీ అబ్బాయి ఎలా ఉంటాడు అంతంగా బందర్ రెడ్డిలా ఉంటాడు ఏంటి లడ్డూలా ఉంటాడా లడ్డూలా ఉంటే మాత్రం కొరుకు కొరుక్కుతుంటావా డబ్బులు ఉన్నాయా బాగా ఆలిచపరుడా డబ్బుని వాడు అడుక్కుతాడు. అవని చెప్పేదామా? అయ్యో, అవదనాకు రాదు. చెప్పేద్దాం నిజంగా చెప్పలేను. చెప్పి నుపే మాట్లాడు. హలో, నేను డబ్బుని వాని మాట్లాడుతున్నాను. సారీ సార్, రామలింగాన్ని మాట్లాడుతున్నానండి. హలో మిస్టర్ రామలింగం, ఐ యామ్ బాలసుబ్రమణ్యం. అందరూ శాస్త్రగా సుబ్రమణ్యం అంటారు. నన్ను శాస్త్రగా లింగం అంటారండి. ఏయ్, ఏయ్, ఇప్పుడు ఏం చేస్తావ్? సైట్ చేస్తున్నా. నైటా. ఓ రియల్ ఎస్టేట్. మీరు ఏమనుకోవచ్చు? ఏమైనా అనుకోవచ్చు అంటే చాలా ఈ ఆ ఇంట్రెస్టింగ్ నా తన గురించే ఎందుకంటే నేను ఊరు ఊరు నేను ఊరు తిరిగేవాడి సార్ వస్తే మీకు తెలుస్తుంది తప్పకుండా రావడానికి ముహూర్తం పెట్టుకున్నారా అవునల్లుడు ఓకే మామయ్య బై మామయ్య ఆయన అల్లుడు అన్నాడుగా శరణం శరణం అయ్యప్ప ఏంటి సార్ వెంకటేశ్వర స్వామిని చూసి స్వామియే శరణం అయిపో అంటున్నారు స్వామి అయితే ఏంటి హరికృష్ణ స్వామి అయితే ఏంటి చంద్రబాబు స్వామి అయితే ఏంటి అందరూ ఒకే ఫ్యామిలీ కదా అయ్యో కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్ కన్ఫ్యూజ్ చేయడమే లాయర్ అది ఒకటే నాకు తెలుసు అది చేయకూడదంటే ఎలా మరి పరమేశ్వరరావు ఇలా రా ఏమిటి తండ్రి కాలేజీలో విద్యాభ్యాసం చేసే నీ కూతురు ఇప్పుడు ప్రేమ అనే వ్యామోహంలో పడి ఒక అబ్బాయితో బలాదురు తిరుగుతోంది అయ్యో ఇది నిజమా నా పన్నెండు కన్నులతో చూసి నిన్ను హెచ్చరించడం నా బాధ్యత కావని హెచ్చరించి తిని వెళ్ళు వెంటనే వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి సుబ్రహ్మణ్య ఏమిటండి ఏమైంది ఓ చెడ్డ వచ్చింది మన అమ్మాయి గురించి అమ్మాయి చెడిపోయినట్టు కలొచ్చిందా ఇంకా ఎవరికి వెళ్ళి ఉండదులే నా తల్లి సుబ్రహ్మణేశ్వరుడు వరదాచారి రూపంలో వచ్చి ఆ హలో వరదాచారి నేనే మాట్లాడుతున్నానని నీకులా చదువుకుంటున్నాం మీ అమ్మాయి జానకి ఎవరితోనో తిరుగుతోంది అంతే కదా నాకు సుబ్రహ్మణ్యేశ్వరుడు చెప్పాండి ఓహో సుబ్రహ్మణ్యేశ్వర కళ్ళ ముందే చెప్పేశాడా నువ్వు ఫోన్ పెట్టే నేను చూసుకుంటా ఎవరు మన ఏమిటి నా సుబ్రహ్మణ్యేశ్వరుడు చెప్పింది నిజమైంది జానకి ఎవర్నో లవ్ చేస్తుందట జ్ఞానకి అలాంటి పిల్ల కాదండి ఈ లాయల పనే ఉంది. ఏమో మాయ మాటలు చెప్పి గొడవలు పెట్టకపోతే నిద్ర పట్టదు. వాడి గురించి అలా మాట్లాడుకు. రేపు జరుగుపోయేది, వాడు ఇవాళే చెప్తాడు. వాడి సంగతి నీకు తెలుసా నాకు తెలుసా? నీకేనా? మందు పరిపద మంది ఇది వినకుండాగా దూరం మారణం. వెళ్ళి టెలిగ్రామ్ ఇవ్వు. అవును. ఎందుకు? పార్వతికి ఒక్కో బాధలేదని జ్ఞానకి అర్జెంటుగా ఒక టెలిగ్రామ్ ఇవ్వు. పో. అకై లక్షణం ఉందిగా? ఆగు. నాకో సందేహం ఏంటి? జానకి కాలేజ్ దగ్గొట్టి ఒక అబ్బాయితో లవ్ లో పడింది. అంతేగా? అది నీకెలా తెలుసు? బావులిస్తేనే పేగులకి ఎక్కేదా. డటీ సెక్యూరిటీ శ్రీ స్టైల్. కాలే పోరా. వెళ్ళి కిళ్ళిగైపో. పో. अरे వల్తనా. బావ ఏంటి ఇవాల ఎంత వేడుకున్నాడు? జానకి ఏంటమ్మా ఇది చప పెట్టుకొని ఎలా ఉచేసావ్? ఇప్పుడు ఎలా ఉంది?

జానకి చెడిపోతుందని మెసేజ్ వచ్చింది అందుకని నువ్వు చెడిపోయావని నీ ఆరోగ్యం చెడిపోయిందని టెలిగ్రామ్ ఇచ్చాడు ఏంటి చదువుకో చదువుకోమని పట్నాలు పంపిస్తే ఎవరో వచ్చినా తిరుగుతూ నువ్వు ఇంటికి అని మంట కలిపావు నాకు అప్పుడే అనుమానం వచ్చింది నువ్వే కలిసేవరా నువ్వే చేశాను నాకు ఒక్క ముక్క కూడా కావట్లేదు అమ్మా దేని గురించి మాట్లాడుతున్నారో నాకు బాగా అయిపోయింది నాన్న నేనే మీతో పర్సనల్ గా మాట్లాడాలనుకున్నాను ఈలోగా మీరే నాకు టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించారు నేను ఒకరిని లవ్ చేస్తున్నాను అతన్ని పెళ్లి చేసుకుంటాను లవ్ చేశానంటున్నావే అతను ఎవరు వాళ్ళ అమ్మా నాన్న ఎవరు డబ్బున్నవాడేనా అనాథ అతనికి అమ్మా నాన్న లేరు ఆస్తి పాస్తులు లేవు నిరుపేద అంటే నువ్వు ప్రేమించిన వాడు ఏమీ లేని దరిద్రుడు వేస్ట్ ఫెలో అంతేనా పెయింటర్ పెయింటర్ అతనే రవివర్మ లేదు క్యాలెండర్లు పెయింట్ చేస్తాడు శభాష్ రోజు అదే క్యాలెండర్ లో తేదీ చెంచుకుంటూ ఫుడ్ కు లాటరీ కొడుతూ నిన్ను ఫస్ట్ లో అంతేగా లేదు జీవితాంతం నన్ను కంటికి రెప్పలా కాపాడతానని చెప్పాడు అది నువ్వు నన్నావా అవును అతను నత్తివాడైనా మాట మార్చేవాడు కాదు ఓహో వాడు నత్తివాడు కూడానా దరిద్రుడు అనాథ పైగా నత్తి ఇదిగో చూడు వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నావంటే నా ఆస్తిలో నీకు చిల్లి కావకుండా ఇవ్వను నాన్న నేను చెప్పేది ఇదిగో చూడు ఇంకోసారి నన్ను నానాన్ని పెరగదలుచుకుంటే నువ్వు వాడిని మర్చిపో అలా గడ్డి పెట్టు అప్పుడు కానీ బుద్ధిరాదు మిస్టర్ పరమేశ్వర వస్తారు అయ్యో ఏంటి అలా వెళ్ళిపోతుంది